అంటే ప్రభు పాపములను కడిగి పవిత్రులుగా చేసింది ఆ రక్తము ద్వారా. ఎందుకంటే పాప శుద్ధి కార్యం జరగదు. ప్రభు యేసుక్రీస్తు రక్తమే, అది పరిశుద్ధమైన రక్తం. ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కళంకుడు. సిలువలో బలియాగమైనాడండి. మన పాప నిమిత్తము సిలువ చేతుల్లో మేకులు వర్తించుకున్నాడు. మనము నడరాని స్థలానికి వెళ్ళి మనము ఆలోచన ద్వారా చేసిన పాప నిమిత్తం వల్ల తల మీద ముళ్ళ కిరీటం వర్తించుకున్నాడు. మనం హృదయంలో పొడవబడి రక్తమంతా కార్చినాడు. ఆ రక్తము ద్వారా, ఆయన రక్తము ద్వారా మనకి పాప క్షమాపణ విమోచన కలుగుతుందండి. అందుకనే యేసయ్య నీ హృదయంలో చేర్చుకో. నీ హృదయంలో చేర్చుకున్న అట్లాగనే నువ్వు చనిపోతే నరకము, భయంకరమైన నరకము, అగ్ని రూపునికి చావదని, ఆత్మకు చావులేదు, యుగ యుగాలు కావాల్సింది అక్కడ. నువ్వు అనుకుంటున్నావు మాకున్నారులే, మాకు వాళ్ళే వీళ్ళ అనుకున్నావు. కాదండి, యేసు రక్తం, యేసు ప్రభు ఒక్కడే సర్వలోక మానవుల కొరకు ప్రాయశ్చిత్త బలియాగము చేసిన వాడు. ఆయన రక్తమే చిందించినాడు. ఇప్పుడు కనుక ప్రభు యేసు ప్రభు యేసులో మీ ఆత్మ మీ ఆత్మ పొందమని ప్రభు పేట.
ప్రజలను దర్శించిన దేవుడు. ప్రభువు మాట వినుము, నిత్య జీవుడు దేవాది దేవుడే. వినుము, వినుము, యేసు మాటను. వినుము, వినుము, వినుము సోదరా. ఆపను. యేసు యేసు జీవం.
ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించి ఉన్నటువంటి వలసిందిగా ప్రభువైన ఉన్నటువంటి వలసిందిగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు, ప్రభు అనగా పరిపాలించేటువంటి దేవుడు. ప్రక్కటెముకను తీసి మట్టితో పూడ్చి ఒక స్త్రీగా చేస్తూ వచ్చినాడు. ఏమిటంటే అక్కడ ఉన్నటువంటి ఆ ఫలాలు అన్ని తినకూడదు, తిని రోజున మీరు చనిపోతారు అని చెప్పేసి అని ఆయన ఆజ్ఞ అనుగ్రహిస్తూ వచ్చినాడు. అయితే మానవుడు ఆజ్ఞ అతిక్రమించి ఆ పండు తిని పాపం చేస్తూ వచ్చినాడు. ఆ పాపానికి ప్రతిఫలమే ఏదైనా తోటలో నుంచి బయటకు నెట్టివేయబడి ఆయన శాపం వల్ల వ్యవసాయం చేస్తూ స్త్రీ గర్భం ధరించినప్పుడు ప్రసవవేదన పడుతూ చెమట వచ్చి సంపాదించుకోవాలని చెప్పేసి అని ఆయన మాట్లాడినటువంటిగా దేవుడుగా ఉన్నాడు. అయితే నేను నా జీవితంలో ఆ దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా నీ చేతులతో అనేకమైనటువంటి పనులు కూడా రాజ్యంలో ఉండాలని చెప్పేసి అని ఆ ప్రేమ కలిగినటువంటి దేవుడు నిన్ను నన్ను కూడా కాపాడటానికి ఆయన ఆయన చేసి ప్రయాసపడినటువంటి ప్రయాసం బయలుపరుస్తూ వచ్చింది. ఎవరే అంటే నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించేవాడు ఎవడునూ లేడు, అందరినీ కోరుతారా నా ఎద్దుకు రండి, నేను దేశంలో ఎన్నో మోసకరమే ఉన్నాయి. కాబట్టి ఈ లోకంలో నీవు ఉన్నంత వరకు ఏమి సంపాదించినప్పటికీ కూడా నీ వెంట ఏది రాదు. ఈ లోకంలో సంపాదించిన ధనం ఏదైనా సరే ఈ లోకంలో శిథిలమైపోతూ వస్తుంది. చనిపోయిన తర్వాత నీ వెంట ఏది రాదు. ఆయన ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఉన్న ప్రభు మీద ఆధార ఏది కూడాను నీకు నీ పనికి సహకరించవు. కాబట్టి సాయంకాల సమయంలో ప్రభుని సమస్త పాపని నన్ను క్షమించు, నీ రక్తంతో కడుగునంటే నేర్చుకునే పర్లేదు. ఇంకా మీరు ఎక్కువగా తెలుసుకోగలిగినట్లయితే అచ్చంపేట యెరూషలేం ప్రార్థనా మందిరము, అక్కడ దైవజనులు ఉంటారు. ఆ మీటింగ్ లో దేవుని వాక్యం వినవలసిందిగా ప్రభు పేట మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు.
దేవా తండ్రి, వారి ఆత్మ దేవా నశించిపోకూడదని దేవా ప్రియబిడ్డని గ్రామ ప్రజలకి మాకు అనేకులు మీరు తోడుగా ఉంటున్నామని.
వీళ్ళు సువార్తకు వస్తున్నారు. పట్టుకునేది ఎట్టగారా రోజు వాడు చూడు దాని మీద కూర్చొని ఇటు తిరుగు.
జగతు ప్రేమించే
ఇటు పోద్ది.
చూడుము సోదర దేవుడు జగతు ప్రేమించే జగత్ కడుగుము లోకాన కరుణించి క్రీస్తు ప్రభు ఉన్నతమైన పరలోక ప్రేమను పాటించుకుంటేమి ప్రియుడా
సాటి లేనిది యేసుని.
ఈ సాయంత్రకాల సమయంలో పడుతుంది. వాళ్ళు చేయ ఉపయోగం లేదు, అందరూ పాపం చేస్తున్నారు కాబట్టి మనం పాపం అని చెప్పేసి పాపం అని చెప్పేసి హృదయంలో ఒకవేళ పాపం ఉన్నట్లయితే మన హృదయాన్ని అలా విగ్రహారాధులకు విగ్రహారాధులకు ఎవరైతే కావలసినటువంటి వాడు, కన్య అయిన మరియకు పుట్టినటువంటి వాడు, కలవరసిలో ఆ యొక్క కాళ్ళ జడ్జిమెంట్ జడ్జిమెంట్ కూడా మనకి అవుతున్నారు చూడండి. శ్వాస శ్వాస వాళ్ళని మేము వాళ్ళని మేము.
సర్వజగమునందు మానవు ఈ జగతికి మనల రక్షించ సంతోషముగా తెలువలు బలి ఆయన పక్కది బాబు మనల రక్ష తెలువలు బలి ఆయన.
Network weak.
ప్రేమటువంటి ప్రేమంటే మన లోకంలో ఉన్నది ఈ భూమి, ఆకాశము, గాలి సృజించాడు అని ఊదినప్పుడు నరుడు జీవించు ఆత్మ గుణగణాలు, లక్షణాలు బట్టి విచక్షణ అనేది ఉంది. బర్రె ఆవు అని మనకు తెలుసు. నరునికి ఆత్మ ఇచ్చాడు, దానికి విచక్షణ ఉంది. దేవుని యొక్క ఆజ్ఞను అదిలే ప్రసాదించినాడు. చేసిన విధానం చేసిన విధానం ఇంకా అన్నిటికన్నా గొప్ప ఇంకా అన్నిటికన్నా గొప్ప నుంచి నీ కొత్త కొత్త పిల్ల గ్రహణి కడిగి వేసి ఆయన శుభ్రం చేసుకొని తను ఎక్కడైతే ఉంటున్నాడో రెండు వాక్యముని ఆత్మ సంబంధ
బయలుపరుస్తున్నారు.
ఆకాశ ఆనందమే హృదయములు మనం గమనించినట్లయితే మనం గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యం చూస్తున్నాను, విడువక నీ ఎడల. కాబట్టి దేవుని నుంచి పని నిమిత్తం అయితే దేవుని విడిచిపెట్టాడు. మొదటి భాగం శాశ్వతమైన ప్రేమ చేత ఇస్తున్నాడు, విడువక కృప చూపుతున్నట్టు అవసరం. దేవుడు మీతోనే ఉంటాడు. ఎనభై తొమ్మిదో కీర్తన ఇరవై రెండు ఇరవై నాలుగో వచనం ఎనభై తొమ్మిది చూడండి. అది దేవుని కృప మీకు ఎట్లుంటదంట? ఇరవై నాలుగులో తోడుగా ఉంటుంది. దేవుడు మీతో కూడా ఉంటాడు, మిమ్మల్ని విడిచిపెట్టాడు, కాపాడుతాడు. శాశ్వతమైన ప్రేమతో పక్కనే రోడ్డు అవతల మీటింగ్ ఉంది. ఆరు ఆరున్నర కల్లా వచ్చేయండి, ప్రార్థన చేస్తాం. ప్రేమ కలిగిన మా పరలోక తండ్రి దేవా, వారి యొక్క పని నిమిత్తమై మొత్తం ఈ పరీక్ష ఏర్పడి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
బండి ఉందన్నా పంపించామా అన్నా? మొత్తం.
ఎవరు లేరు పాప లోక సృష్టికర్త పాపము బాప ధరణి గర్భంకి అరుదంచే పాపుని రక్షింప సిలువలో మరణించే పాపుని రక్షింప సిలువలో మరణించే వేరెవ్వరు లేరు జీవాధిపతి యేసుడే. యేసు ప్రభువే లోక రక్షకుడు, వేరెవ్వరు లేరు పాపులైన మనల రక్షింప వేరెవ్వరు లేరు. మాట్లాడగజేసే ఎవరు లేరు పాపుల రక్షింప యేసు ప్రభువే లోక రక్షకుడు, వేరెవ్వరు లేరు.
ప్రైజ్ కొత్తపల్లి గ్రామ ప్రజలకి ప్రభైన యేసుక్రీస్తు యొక్క నామములో శుభములు వందనాలు. ప్రభైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ సువార్తను గురించి మేము ఆయన యొక్క ప్రేమను గురించి చెప్పడానికి ఈ కొత్తపల్లి గ్రామానికి రావడం జరిగింది. ప్రభైన యేసుక్రీస్తు వారు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం పూర్వం ప్రభైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికంటే పాపంలో రక్షిస్తానికి అందమైన యేసు ఇప్పుడు శరీరానికి మరి చెమట పట్టింది, దాని వాసన వస్తున్నప్పుడు మనం ఏం చేస్తామంటే శుభ్రంగా స్నానం చేసి శుభ్రం చేసుకుంటాం. అట్లా మన కలగదని గంధాలు ప్రవేశిస్తున్నాయి. కనుక యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి తన నెవని రక్తాన్ని అంతా సిలువలో ధారపోస్తా వచ్చాడు. అయ్యా యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన మతబోధకుడు కాదు కానీ మార్గాన్ని చూపించడానికి వచ్చాడు ప్రభు యేసుక్రీస్తు వారు. నేనే సత్యమును, నేనే మార్గమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప తండ్రి వద్దకు ఎవరు కూడా రారు అని ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిస్తా వచ్చాడు. ఆయన యొక్క ద్వారానే కాకుండా యేసు వాడి దూతలు లేదా వాడి ఒక సైన్యం, మరి వాడిండే స్థలానికి మానవుడు ఎందుకు వెళ్తున్నాడంటే సృష్టికర్త అయిన దేవుడు మానవుడి యొక్క నిర్మాణం దేవుడి యొక్క చేతి పనే ఉంది కదా, మానవుడి యొక్క కాలుగతులు దేవుడి యొక్క వశంలో ఉన్నాయి. కనుక ఎందుకంటే మానవుడు మానవుని తయారు చేసిన దేవుడిని మర్చిపోయాడు. మానవుడు సృష్టికర్తను మడిచావు.
నిన్ను సృష్టించిన దేవుణ్ణి మర్చిపోయావు. నీ రక్షకుడు, నీ కాపరి, లేదా నిన్ను నీలో జీవాయను ఊదినవాడు, నీకు ఆత్మనిచ్చినవాడు, నీకు ఊపిరిచ్చినవాడు, నీకోసం పరలోక రాజ్యాన్ని సిద్ధపరిచి నీ సృష్టికర్త నా దేవుడు, ఈ సృష్టిని తయారు చేసిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. యేసు ప్రభు అంటే పరి మార్గంలో నువ్వు వెళ్తావు, తీరుస్తావు. పరిచయం పెడతలేదు మానవుడు, ఇది అర్థం కావట్లేదు మానవుడికి. కనుక ఎందుకంటే ఏదో తక్కడే బిక్కడే, గాలిలో గాలి, ధూళిలో ధూళి, దుమ్ములో దుమ్ము కలిసిపోతుంది అనుకుంటాడు. కానీ చనిపోయాక ఎవడు చూస్తున్నాడే, ఏందయ్యా నువ్వు చెప్పే ఇవన్నీ కూడా అంటే, అయ్యా గాలి కాదు, అయ్యా ఒక మాట చెప్తా వినండి, గాలి అయితే మరి నీ బండికి నీ టైర్కి గాలి తగ్గితే ఆటో గాలి తగ్గింది గాలి కొట్టించుకుంటావు, మరి నువ్వు తోలే బండికి గాలి తగ్గితే గాలి పెట్టించుకుంటావు వెళ్ళి. మరి నీలో ఉండే గాలి అయితే చెవులోనో ముక్కులోనో సైకిల్ పంపు తీసుకొని కొడితే బతకాలి కదా. ఇప్పుడు ఈడ గాలి కాదు, ధూళి కాదు, దుమ్ము కాదు, పిచ్చి మాటలు, పిచ్చి మాటలు. కనుక నరుడు ఆత్మ యెహోవా పెట్టిన దీపం. నువ్వు దీపం ఉంది కాబట్టి నేను మనిషి అంటున్నారు, నీలో ఆత్మ ఉంది కాబట్టి ఈ ఆత్మ వెళ్ళిపోగానే ఉంటున్నారు. పక్కన పక్కన ఏమొస్తుంది? శవం వస్తుంది పక్కన. అయ్యా తప్పు, ఈ ఆత్మనించిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. నీలో ఆత్మ శవం అంటారు, అడ్రస్ మారింది. కనుక యేసు ప్రభు వారు ఎంత గొప్ప దేవుడు అంటే మరి మీకు ఎంతవరకు అర్థమవుతుందో. ఎన్నోసార్లు ఈ రకంగా వచ్చి ఈదులమ్మటి వచ్చి మీ ఊరికి వచ్చి మీ గుమ్మాన్ని దగ్గరకు వచ్చి మీ యొక్క ఇళ్ళ దగ్గరకు వచ్చి ఏం చెప్తున్నాం అంటే, యేసు ప్రభు సృష్టికర్త, సృష్టికర్త అయిన దేవుని మరిచి సృష్టి బోధిస్తున్నావు. అందుకనే దేవుడు లోకమును ఎంతో ప్రేమించను. ఎంత అంటే ఎంత అని పరిమితం లేని ప్రేమ. ప్రేమ ఆ ప్రేమకు అర్థం లేవు, ఆ ప్రేమకు అవధులు లేవు, ఆ ప్రేమకు షరతులు లేవు. మన ప్రేమకు కొన్ని అర్థాలు ఉంటాయి. నీ నుంచి నాకేదైనా లాభం ఉంటే నువ్వు ప్రేమిస్తావు, లేదా నీ నుంచి నాకు పాపులను ప్రేమించాడు. ఎవరిని ప్రేమించాడు? పాపులను ప్రేమించాడు. పాపులను ప్రేమించి ఉత్త ప్రేమ కాదు, మాటలతో చెప్పలైనా క్రియగా క్రియారూపంగా ఆయన ఈ లోకానికి వచ్చింది వాస్తవం. ఆయన ఈ లోకానికి కన్యక మరియమ్మ గర్భాన లోకరక్షకుడుగా జన్మించాడు. పాపం లేని జన్మ జన్మించాడు, పాపం లేని జీవితం జీవించాడు, పాపం లేకుండా ముగించాడు. లేఖనం ప్రకారంగా చనిపోయాడు, లేఖనం ప్రకారంగా పాతిపెట్టబడ్డాడు, లేఖనముల ప్రకారంగా తిరిగి లేపబడ్డాడు. ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ? ఓ సమాధి నీ జీవి ఎక్కడ? మరణపు ముళ్ళు విరిసివేసిన వాడు మరణమైన ముందు ఓడిపోయింది, మరణమైన ముందు తలంచింది, మరణాను ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ?
అంటే విజయాన్ని ఇచ్చాడు. విజయం, మరణం లేదు. ఇంత గొప్ప దేవుడిని నమ్ముకుంటానికి ఇంకేంటి నీకు ఆటంకం? ఏంటికి నీకు అభ్యంతరం? ఏంటికి నీకు ఆటంకాలు? ఇలాంటి దేవుడు నీకు కావాలా వద్దా? ఏం మా నరకం ఎట్టుంటది అనుకుంటున్నారు? ఏ కూలర్ పెట్టుకున్నట్టుంటదా? ఏసీ వేసుకున్నట్టుంటదా? ఫ్యాన్ వేసుకున్నట్టుంటదా? కాలతావు. మే నెలలో చెప్పులు లేకుండా రోడ్డు మీద నడుస్తాడు, కాళ్ళు బొబ్బలు వస్తాయి. నరకం అంటే అంత ఆశమాష కాదు. దయచేసి మీకు రెండు చేతులు ఎత్తి దండం పెట్టేది ఏంటంటే యేసు ప్రభుని నమ్ముకోండి. యేసు ప్రభుని ఇంట్లోకి చేర్చుకో. ఏ ఇల్లు? హృదయాన్ని ఇంట్లో చేర్చుకో. నీ సంతోషం ఎలా ఉంటుందంటే ఇక దానికి చెప్పనాశక్యమైన మహిమాత్మైన సంతోషం నువ్వు అనుభవిస్తావు. మేము అనుభవించాం, మేము రుచి చూసాం, మేము టేస్ట్ చూసాం ఆయన ప్రేమ. దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు. ఎంత మంచి దేవుడు. అలాంటి దేవుడిని నమ్ముకోండి. ప్రభు రాబోతున్నాడు. ఆయన రాకడెప్పుడో నీ పోకడెప్పుడో తెలియదు. మరణానికి మర్యాద లేదు. మరణం కిరీటీలెక్కి చూస్తుంది. మరణానికి మర్యాద లేదు. సమాధిలోకి వెళ్ళి చూడు, చిన్న సమాధి, పెద్ద సమాధి, ఇంకా చిన్న సమాధి. కాబట్టి ఈరోజు ఇంట్లో రేపు మట్లో మరణం మానవుడి యొక్క సాగిపోయే నీడ లాంటిది మానవుడి జీవితం, తాసమైన ధూళి లాంటిది మానవుడి యొక్క జీవితం, రాలిపోయే గడ్డి పువ్వు లాంటిది మానవుడి యొక్క జీవితం, చేజారిపోయే పిండి వంట లాంటిది మానవుడి యొక్క జీవితం. ఈ రోజు అందుకని యాకోబు తన పత్రికలో రాస్తూ అంటాడు, ఓ మరణం నీ జీవమే పడిది, నువ్వు ఇంతలో కనపడి కొంతలోకి మాయమైపోయే నీటి ఆవిరి లాంటిది నీ జీవితం. అన్నోడికి ఎప్పుడు పొంగు వస్తుంది మూర్తిస్తే గొప్ప మంచిది. నీ జీవితం కూడా అంతే. నేను చచ్చిపోయినా నా ప్రభుని చూస్తా, ఇది నాకు నిరీక్షణ, నా ప్రభు నాకు ఇచ్చాడు. నువ్వు చెప్పగలుగుతావా? చెప్పలేవు. కారణం పాపం నిన్ను ఎంటాడుతుంది, పాపం నిన్ను ఏలుబడి చేస్తుంది. పాపాన్ని విడిచిపెట్టి పాపాన్ని స్వచ్ఛ చెప్పి తిరిగి యేసు ప్రభువు నాంది పడకండి. ప్రభు నిజమే, నువ్వు నాకు కావాలి, నేను వస్తాను ప్రభు నీ దగ్గర కానీ చెప్పి చూడు, నీ జీవితం ఊరు పూలు ఆరు కాగలుగా ఉంటాయి అంటారు కదా మీరు. కనుక ప్రభువుని నమ్ముకోండి, దేవుడిచ్చే రక్షణ, శాంతి, సంతోషం, సమాధానం పొందుకోండి. మీకోసం మా ప్రియులు ప్రార్థన చేస్తారు. అడ్రస్ పెదపాలెం వెళ్ళే రోడ్డు పక్కన పెదపాలెం అచ్చంపేటలో JERUSHALEM ప్రార్థనా మందిరం. అక్కడ దైవదాసులు నిరంతరం మీకు అందుబాటులో ఉంటారు. మీ సమస్యలు మీ ఎక్కర్లేదని ఉంటే చెప్పుకుంటే మీకోసం వాళ్ళు ఏం చేస్తారంటే ప్రార్థన చేస్తారు.
ప్రేమ కలిగిన మా తండ్రి, దేవా, మీ వందనాలు ప్రభావ. మరి కొత్తపల్లి గ్రామాన్ని ప్రేమించి సువార్త ఇక్కడ తీసుకొచ్చిన వారికి వందనాలు. మరి ఎవరైతే ఈ యొక్క శబ్దం ఉంటున్నారని వాక్యం వింటూ వచ్చారు, వాళ్ళ రక్షణ కార్యం జరిగించండి తండ్రి. అయ్యా, నమ్మిన రక్షించబడదు, నమ్మిన శిక్ష సెలవించండి తండ్రి, మీ వందనాలు. అయ్యా, అనేకులు కూడా తండ్రి ఈ సువార్త పట్ల ఎంతగానో ఫలింపజేయండి ప్రభావ. అనేకులు తండ్రి మీ యందు విశ్వాసం దేవా రక్షణ పొందాలని సిద్ధపరచమని ముందుకెళ్తున్నా తండ్రి. మీ సన్నిధి మాతో వచ్చి నడిపించమని ఏ ప్రార్థిస్తూ అడిగే జ్ఞానం మా తండ్రి, ఆమేన్.
ఎవరో తెలుసాయే పెడచెవి పెట్టక రక్షణ పొందయ్యా జనకై మరణ యేసయ్యా చెబుతా నేడు వినవయ్యా, ఎవరు తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, ఎడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. యేసే దేవుడు ఎరుగవయ్యా, రాజుల రాజుగా వస్తాడయ్యా. యేసే దేవుడు ఎరుగవయ్యా, రాజుల రాజుగా వస్తాడయ్యా. నమ్మిన వారిని తీర్చును పరారిని తీర్చును పరము నమ్మేసయ్యా. రక్షణ పొందయ్యా పొందయ్యా.
సాయంకాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములో రాయబడినటువంటి ఒక మాటను తెలియజేయాలని ఆశపడుతున్నాం. కనుక దయచేసి చెవి ఆలకించవలసిందిగా ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం ప్రతి ఒక్కరు కూడా మరణించవలసినది. అది బాల్యంలో కావచ్చు, యవన ప్రాయంలో కావచ్చు, నడుప్రాయంలో కావచ్చు. తను నైపుణ్యం కలిగినటువంటి డాక్టర్ డాక్టర్ల పరిశీలన చేసేవారు ఏదైతే చెబుతూ వచ్చారో ఏదైతే అటువంటి భోజనం, ఫలవంతమైనటువంటి భోజనం కాకుండా మరి శరీరానికి కావాల్సినటువంటి వ్యాయామం ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి అనేటువంటి తన దగ్గర గొప్ప నైపుణ్యం ఉండేవాడు. అంతేకాకుండా జీవించాలని అందుకని తనకున్నటువంటి ధనాన్ని ధనంతో.
యేసు యేసు లేని లేని
దేవుడు అనుగ్రహించిన మహిమ పొందలేకపోతుంటలేకపోతుంటలే.
ప్రభు యేసుకు హల్లెలూయా హల్లెలూయా.
నీళ్ళ మీద ఆహారం వేయడు, నీళ్ళ మీద ఆహారం వేయడు. చాలా దినముల తర్వాత కలవరు, చాలా దినముల తర్వాత కలవరు. మహిమ పొందమని ప్రార్థన.
సాగించే.